తులారాశి వారు సింహాసనంపై కూర్చోవడానికి సిద్ధంగా ఉండండి. మే పది లోపుగా ఇంటిలో ఈ పరిహారం చేయండి చాలు, కోట్లు మీ సొంతం. వీడియోని మిస్ చేసుకోకండి. అసలు తులారాశి వారు సింహాసనంపై కూర్చోవడానికి ఎందుకు సిద్ధంగా ఉండాలి అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలోని ఏడవ రాశి. చిత్త నక్షత్రంలో మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందకి వస్తారు. అసలు తులారాశి వారికి సింహాసనంపై కూర్చోవడానికి ఎందుకు సిద్ధంగా ఉండాలి, అసలు ఏం పరిహారం చేస్తే వీరికి కోట్లు కలిసి వస్తాయి అనే విషయాన్ని తెలుసుకోబోయే కన్నా ముందు అసలు తులారాశి వారు గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే తులారాశి వారికి చాలా వరకు కూడా అనుకూలంగానే ఉంటుందనే చెప్పాలి. అయితే ముందుగా తులారాశికి చెందిన వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ముందుగా తులారాశికి చెందిన వారికి వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం చాలా లాభదాయకంగా అయితే ఉండబోతుందనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకోవాలనుకుంటూ ఆగిపోతున్నారో వారు ఈ సమయంలో కనుక ఆ కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకుంటే కనుక మీ యొక్క వ్యాపారపరమైన జీవితం అయితే మీరు ఊహించని స్థాయిలో అయితే ఉండబోతుందనే చెప్పుకోవచ్చు. అలాగే తులారాశికి చెందిన వారు ఎవరైతే వారి వ్యాపార భాగస్వాములతో విభేదాలు ఎక్కువగా ఉంటాయో వారి విషయంలో మాత్రం అత్యంత జాగ్రత్తగా ఉండండి. అయితే పాత వ్యాపార భాగస్వాములతో విభేదాలు రావడంతో కొత్త వ్యాపార భాగస్వామి అయితే లభించబోతున్నారనే చెప్పవచ్చు. అలాగే ఆ కొత్త వ్యాపార భాగస్వామితో అయితే అధిక మొత్తంలో లాభాలు అనేవి అయితే ఈ తులారాశి వారు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే విదేశీ వ్యాపారాలు చేయాలనుకుంటున్న వారికి కూడా ఇది చాలా మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. అయితే గతంలో నుంచి ఎవరైతే విదేశీ వ్యాపారాలు చేద్దామనుకుని ఆగిపోతున్నారో వారు ఈ సమయంలో కనుక మొదలు పెడితే మీ యొక్క వ్యాపారం అనేది అభివృద్ధి చాలా వరకు కూడా బాగుంటుందనే చెప్పుకోవాలి. అంతేకాకుండా ఈ సమయంలో ఆన్లైన్ ట్రేడింగ్ విషయాల్లో కూడా అయితే అత్యంత జాగ్రత్తగా వ్యవహరిస్తూ ముందుకు వెళ్తే మీకు అధిక మొత్తంలో లాభాలు అనేవి ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే రియల్ ఎస్టేట్లో పెట్టినటువంటి డబ్బు కూడా అయితే మీకు చాలా లాభాలను అయితే తెస్తుందనే చెప్పుకోవచ్చు. అలాగే వ్యాపారస్తులకు అన్ని విధాలుగాను కూడా చాలా లాభదాయకంగా అయితే ముందుకు వెళ్తుందనే చెప్పుకోవాలి. ఇక తులారాశికి చెందిన వారికి ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఉద్యోగపరమైన జీవితం చాలా వరకు కూడా అయితే లాభదాయకంగానే మారబోతుందనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే ఉద్యోగం చేస్తూ ఉంటూ ప్రమోషన్ కోసం లేదా స్థల మార్పిడి కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. అయితే కాకపోతే ఈ సమయంలో మీ కష్టానికి తగిన ఫలితం అనేది మాత్రం చూడలేకపోతారనే చెప్పాలి. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే వ్యవహరిస్తూ ముందుకు వెళ్తేనే మీ యొక్క ఆర్థికపరమైన జీవితం చాలా వరకు అద్భుతంగా ఉంటుంది. అలాగే ఉద్యోగపరమైన జీవితంలో మీరు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా అయితే తొలగిపోతాయనే చెప్పుకోవాలి. అంతేకాకుండా మీరు చేసే ఉద్యోగంలో స్థల మార్పిడి కోరుకునే వారికి కూడా ఇది చాలా అనుకువగా ఉండే కాలం అనే చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో మీరు చేసేటువంటి ఉద్యోగంలో IT రంగాల్లో ఉన్నవారికి అయితే మాత్రం చాలా వరకు కొత్త ప్రాజెక్టులు ప్రారంభించేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందనే చెప్పాలి. టీమ్ లీడర్గా కూడా వర్క్ చేసేటువంటి అవకాశం అయితే ఈ తులారాశి వారికి ఉండబోతుందనే చెప్పుకోవచ్చు. దీంతో మీ యొక్క ఉద్యోగ అయితే మాత్రం చాలా వరకు బాగుంటుందనే చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో మీరు టీమ్ లీడర్గా వర్క్ చేసిన తర్వాత మీకు ప్రమోషన్ అవకాశాలు కూడా వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందనే చెప్పుకోవాలి. ఇక విదేశీ ఉద్యోగాలు చేయాలనుకుంటున్న వారికి కూడా చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. గతంలో నుంచి ఎవరైతే విదేశీ ఉద్యోగాలు చేయాలనుకుంటూ అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ఈ సమయంలో అయితే విదేశీ ఉద్యోగ అవకాశాలు అనేవి కూడా లభించబోతున్నాయనే చెప్పుకోవాలి. ఇక తులారాశికి చెందిన వారికి ఆర్థిక పరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక పరమైన జీవితంలో అయితే తులారాశి వారికి చాలా అనుకూలంగా అయితే ఉండబోతుందనే చెప్పుకోవచ్చు. అయితే గతంలో నుంచి ఎవరైతే తులారాశి వారు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటున్నారో వారికి ఉన్న ఇబ్బందులన్నీ కూడా అయితే ఈ సమయంలో తొలగిపోతాయనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే తులారాశి వారు ఈ ఇబ్బందులన్నీ ఎదుర్కొంటూ ఉంటున్నారో వారికి అవన్నీ కూడా అయితే తొలగిపోతాయనే చెప్పుకోవాలి. అంతేకాకుండా మీరు చేసే వృత్తి వ్యాపారాల్లో మాత్రం బాగా లాభాలు వచ్చి మీకు మంచి ఆర్థికంగా అయితే స్థిరపడగలుగుతారనే చెప్పాలి. స్థిరాస్తి కూడా కొనుగోలు చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. అంతేకాకుండా ఈ సమయంలో ప్ర పిత్రార్జిత ఆస్తులు కూడా లభించేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పుకోవాలి. వాహన కొనుగోలు, బంగారం కొనుగోలు ఇటువంటివన్నీ కూడా అయితే ఉండబోతున్నాయనే చెప్పుకోవచ్చు. ఇక తులారాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితం చాలా లాభదాయకంగా అయితే ఉండబోతుందనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే కుటుంబపరమైన జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోయి మీ యొక్క కుటుంబపరమైన జీవితం చాలా సంతోషకరంగా అయితే ముందుకు సాగుతుందనే చెప్పాలి. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు కూడా చేసేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందనే చెప్పవచ్చు. అలాగే ఎవరైతే సోదరి సోదరుమణులతో విభేదాలు ఉంటాయో అవన్నీ కూడా అయితే ఈ సమయంలో తొలగిపోయి వారితో మీ యొక్క బంధం అనేది మరింత బలపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇలా అన్ని విధాలుగాను కూడా కుటుంబపరమైన జీవితం అయితే మాత్రం తులారాశి వారికి చాలా అద్భుతంగా అయితే ముందుకు తీసుకువెళ్తుందనే చెప్పాలి. అలాగే తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం కూడా మీకు ఎప్పుడూ ఉంటుందనే చెప్పాలి. తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేకమైన శ్రద్ధ అవసరమనే చెప్పాలి. తల్లిగారి ఆరోగ్యం పట్ల అయితే మరింత జాగ్రత్తగా అయితే ఉండాల్సిన సమయంగానే చెప్పుకోవాలి. అలాగే తల్లి యొక్క ప్రేమ అనేది కూడా మీరు బాగా పొందుతారనే చెప్పవచ్చు. అలాగే తండ్రి సలహాలు అయితే మీ జీవితానికి మార్గదర్శకత్వంగా మారి మీ యొక్క జీవితం అయితే చాలా అద్భుతంగా మారబోతుందనే చెప్పుకోవచ్చు. ఇక తులారాశికి చెందిన వారికి ప్రేమ మరియు వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ప్రేమ మరియు వైవాహిక జీవితాల్లో అయితే తులారాశికి చెందిన వారికి చాలా వరకు కూడా అనుకూలంగానే ఉంటుందనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే తులారాశి వారు వివాహం కావట్లేదని బాధపడుతున్నారో వారికి వివాహ యోగం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. అలాగే ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకుంటున్న వారికి కూడా కుటుంబ సభ్యుల యొక్క ఆమోదన అనేది చాలా సులభంగా లభించబోతుందనే చెప్పుకోవచ్చు. ఇలా వైవాహిక జీవితం అయితే మాత్రం చాలా అద్భుతంగా అయితే ఈ తులారాశి వారికి వారి యొక్క జీవితంలో ఉండబోతుందనే చెప్పుకోవాలి. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా తులారాశి వారు సింహాసనంపై కూర్చోడానికి సిద్ధంగా ఉండండి. మే పది లోపుగా ఇంటిలో ఈ పరిహారం చేయండి చాలు, కోటీశ్వరులు అవ్వబోతున్నారని చెప్పాం కదా. అయితే ఆ పరిహారం ఏమిటి అంటే మే పదో తారీఖు లోపుగా అయితే తులారాశి వారి ఇంటిలో సాక్షాత్తు ఆ లక్ష్మీదేవికి ఇష్టమైన లక్ష్మీ గవ్వలు అని దొరుకుతాయి. అవి తీసుకొచ్చి పసుపు రంగు గుడ్డలో మూట కట్టి శుక్రవారం రోజున లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి పూజ చేస్తే మీ యొక్క ఆర్థిక సమస్యలన్నీ తీరి మీరు కో మీకు కోట్లు సొంతం కాబోతున్నాయనే చెప్పాలి. ఇలా తులారాశి వారు ఏదో ఒక శనివారం మే పదో తారీఖు లోపుగా చేస్తే మీ యొక్క ఆర్థిక సమస్యలన్నీ తీరతాయనే చెప్పవచ్చు. చూశారు కదా, అసలు తులారాశి వారు సింహాసనంపై కూర్చోడానికి ఎందుకు సిద్ధంగా ఉండాలి, మే పది లోపుగా ఈ మీ ఇంటిలో ఏం పరిహారం చేస్తే కోటీశ్వర్లు అవుతారనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా సింహరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.